Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి సదరం సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం అయితే మీ ముందుకైతే తీసుకొస్తా అండి. సో ప్రధానంగా సదరం సంబంధించి చాలామంది స్లాట్ అయినా బుక్ చేసుకుని ఉంటారు కదా. సో ప్రతి 3 నెలలకు ఒకసారి ఏపీ ప్రభుత్వం సదరం సంబంధించి వికలాంగత్వం ఎవరైతే ఉన్నారో వారు సదరం అనేది అప్లై చేసుకొని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయంలో కానీ మీ సేవా సెంటర్లో కానీ సదరం స్లాట్ సంబంధించి అయితే మనకి స్లాట్లు అనేవి ఓపెన్ అవ్వడం జరుగుతుంది కదా. సో ఓపెన్ అయినప్పుడు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో సదరం సంబంధించి మనం సదరం అనేది స్లాట్ బుక్ చేసుకోవడం జరుగుతుంది. సో సంబంధిత హాస్పిటల్ ఏ హాస్పిటల్ కావాలో హాస్పిటల్కి అయితే మనము సదరం అనే స్లాట్ బుక్ చేసుకోవడం జరుగుతుంది కదా. సో బుక్ చేసుకున్నాక పలానా డేట్కు రమ్మని చెప్పేసి మీకు ఒక డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కొంతమందికి వెయిటింగ్ లిస్ట్లో కూడా పడుతుందండి. సో వెయిటింగ్ లిస్ట్లో పడిన వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది వాడుకలో ఉండే మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎందుకంటే మొబైల్ నెంబర్కి మెసేజ్ అనేది వస్తుంది. సో వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, అలాగే మీకు పలానా డేటుకు రమ్మని చెప్పేసి ఇచ్చినటువంటి సదరం సంబంధించి స్లాట్ బుకింగ్ సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సో ఆ డేటుకు మీరు వెళ్ళలేకపోతే గిన సో మరలా చేసుకోవడానికి అయితే అవకాశం అయితే లేదండి. ఏపీ ప్రభుత్వం సదరం సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం అయితే మన ముందుకైతే తీసుకురానుంది. సో ఆ సమాచారంలోకి వెళ్ళే ముందు సో ప్రధానంగా మనము ఆన్లైన్ సర్వీస్ సంబంధించి మీషో యాప్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ సంబంధించి ఎవరైతే ఆన్లైన్ సర్వీస్ చేసుకుంటున్నారో అలాంటి వాళ్ళ కోసం ఒక టెలిగ్రామ్ ఛానల్ అయితే నేను క్రియేట్ చేయడం జరిగిందండి. సో ఆ టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి సో మీకు ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది తక్కువ ధరతో ఇక్కడ ఈ టెలిగ్రామ్ ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. సో ధరలో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి మీరు డైలీ అప్డేట్ అనుకున్నది రోజుకు ఒకసారి కానీ టెలిగ్రామ్ ఛానల్ అనేది ఓపెన్ చేసి చూడండి. ప్రతిరోజు మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ మీషో యాప్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ సంబంధించి మొత్తం ఆన్లైన్ సర్వీస్ అనేది ఇందులో ఉంటుంది. సో ప్రతి ప్రోడక్ట్ అనేది మీకు తక్కువ ధరతో ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి డైలీ మీరు ఈ అప్డేట్ అనేది పొందుతుంది. సో ఇంకా మరెందుకు లేట్ చేయడం, టాపిక్ వెళ్దాం, let's go. సదరం సంబంధించి గతంలో ఎవరైనా అప్లై చేసిన వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సో గతంలో అంటే 6 నెలల కిందట ఎవరైనా సదరం స్లాట్ బుక్ చేసి సంబంధిత హాస్పిటల్కి వెళ్లకుండా టైం టు టైం అనేది వాళ్ళు కేటాయించింటారు కదా, ఆ టైం లోపల మీరు వెళ్లకుండా డిలే అయింటే మళ్ళీ మీరు అప్లై చేసుకున్నప్పుడు ఆల్రెడీ మీకు సదరం ఐడి ఉందని చెప్పేసి చూపిస్తుంది. సో అలాంటి వాళ్ళ అనేది 6 నెలల కిందట అప్లై చేసిన వాళ్ళందరివి సదరం ఐడి అనేది డిలీట్ చేయడం జరిగింది. సో గతంలో అయితే మన ఐడి నెంబర్ అనేది డిలీట్ చేసుకోవాలంటే సంబంధిత హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి అక్కడ సంబంధిత డాక్టర్ దగ్గర మన యొక్క ఐడి అనేది మనం డిలీట్ చేయించుకుంటూ ఉన్న వాళ్ళం. సో అలా కాకుండా ఇప్పుడు కొత్తగా ఒక ఆప్షన్ తీసుకురావడం ఇదైతే మంచి విషయమే. సో మీరు ఏదైతే సదరం అప్లై చేసిన తర్వాత 6 మంత్స్ పూర్తి అయింటే మీకు ఆటోమేటిక్గా ఆ ఐడి నెంబర్ అనేది డిలీట్ అవ్వడం జరుగుతుంది. సో ప్రధానంగా ఈ సదరం సంబంధించి ఎవరైనా అప్లై చేసినప్పుడు సంబంధిత హాస్పిటల్కి వెళ్లకుండా ఏమైనా డిలే అయినప్పుడు సో మళ్ళీ అప్లై చేస్తున్నప్పుడు మీకు ఐడి నెంబర్ చూపిస్తుంది. అలాంటి వాళ్ళందరినీ ఉద్దేశంలో పెట్టుకుని ఏపీ ప్రభుత్వం ప్రధానంగా 6 నెలలు పూర్తి అయితే మటుకు మీ ఐడి నెంబర్ అనేది డిలీట్ చేయడం జరుగుతుంది. మళ్ళీ కొత్తగా మీరు స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మరొక అప్డేట్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో మీరు గతంలో 2010 కావచ్చు, 2012 కావచ్చు, 2018 కావచ్చు, ఆ సమయంలో సదరం సర్టిఫికేట్ అనేది మనకి ఆన్లైన్ సర్వీస్ అనేది లేదండి. ఎవరైతే వికలాంగత్వం పొంది పింఛన్ పొందాలనుకున్న వాళ్ళు సంబంధిత హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి సదరం క్యాంప్ కనే వెళ్ళి సో అక్కడ మనం సదరం అనేది చెకప్ చేసుకున్నప్పుడు అక్కడ పర్మనెంటా లేకుంటే టెంపరీ అని చెప్పేసి డాక్టర్ ఒక మాన్యువల్ లెటర్ అనేది, మాన్యువల్ సర్టిఫికేట్ అనేది వికలాంగత్వం సంబంధించి ఒక ముద్ర సీల్ వేసి గవర్నమెంట్ డాక్టర్ అనేది ఇవ్వడం జరిగింది. అలాంటి సర్టిఫికేట్ల ఐడి నెంబర్ కూడా ఇక్కడ మనకి ప్రింట్ అవుతుందా లేదని చెప్పేసి గత వైసీపీ ప్రభుత్వంలో కూడా వికలాంగత్వం సంబంధించి పింఛన్ వెరిఫికేషన్ అప్పుడు అలాంటి సర్టిఫికేట్లు ఉండకూడదు, ఆన్లైన్ సర్టిఫికేట్ ఉండాలని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అలాంటి సర్టిఫికేట్లు అనేది మనము ఐడి నెంబర్ ఎంటర్ చేసి ప్రింట్ సదరం సర్టిఫికేట్ అని చెప్పేసి మనం ప్రింట్ తీసినప్పుడు గ్రామ సచివాలయంలో అక్కడ మనకి old Sadaram certificate taken print Mee Seva centre అని చెప్పేసి రావడం ఉంది. ఇలాంటి ఐడీస్ కూడా డిలీట్ చేయడం జరిగిందండి. సో డిలీట్ చేసి మళ్ళీ కొత్తగా స్లాట్ బుక్ చేసుకునే విధంగా ఏపీ ప్రభుత్వం తీసుకోవడం ఉంది. సో అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, మీరు అప్లై చేసి వదిలేసినటువంటి ఐడి నెంబర్ అనేది డిలీట్ చేసుకోవాలంటే గతంలో చాలా ఇబ్బంది ఉన్నది. అలా కాకుండా ఇప్పుడు 6 నెలలు పూర్తి అయిన వెంటనే మీ యొక్క సదరం ఐడి అనేది మీరు స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు ఒక ఆప్షన్ చూపిస్తాను అండి. మన యొక్క సదరం ఐడి నెంబర్ ద్వారా ఏదైనా ఒక ఐడి నెంబర్ తీసుకొని మీకు ఇక్కడ చూపిస్తాను. సో ఆ ఐడి నెంబర్ ఉన్న వాళ్ళు మనకి ఇక్కడ ఓల్డ్ సదరం సర్టిఫికేట్ కెనాట్ మీ సేవ ప్రింట్ అని చెప్పేసి రావడం జరిగింది. ఇలా ఆప్షన్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క ఐడి నెంబర్ అనేది డిలీట్ అయి ఉంటుంది. సో మీరు హాస్పిటల్కి వెళ్ళి వచ్చిండొచ్చు, కానీ అక్కడ మీ యొక్క పర్సంటేజ్ ఎంత, మీరు టెంపరీ ఉందా పర్మనెంట్ ఉందా అని చెప్పేసి తెలుసుకోవడానికి అయితే అవకాశం లేదు. సో అలాంటి మెసేజ్ వచ్చిన వాళ్ళు, అంటే మీరు చెక్ చేసుకున్న అలాంటి మెసేజ్ వచ్చిన వాళ్ళు మీ యొక్క సదరం ఐడి అనేది ఆటోమేటిక్గా డిలీట్ అయ్యి ఉంటుందండి. సో మీరు ప్రింట్ తీసుకోవడానికి అవకాశం ఉండదు. అలాంటి వాళ్ళు మళ్ళీ సదరం స్లాట్ అనేది 3 నెలలకు ఒకసారి అప్డేట్ చేయడం జరుగుతుంది. గ్రామ సచివాలయంలో కావచ్చు, మీ సేవలో కావచ్చు. అప్పుడు మీరు సదరం సర్టిఫికేట్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మరొకసారి చెప్తున్నా అండి, ఓల్డ్ సర్టిఫికేట్ అనేది అంటే గతంలో ఈ ఆన్లైన్ సర్వీస్ అనేది లేకుండా ఉన్నది. డైరెక్ట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి వారి యొక్క పేరు నమోదు చేసుకొని వాళ్ళు వికలాంగత ఉండాలని చెప్పేసి గవర్నమెంట్ డాక్టర్ల దగ్గర ఒక మాన్యువల్ లెటర్ అనేది, అంటే మాన్యువల్ సర్టిఫికేట్ అనేది తీసుకొని ఉంటారు. అలాంటి ఐడి నెంబర్ కూడా చెక్ చేయడం జరిగిందండి. సో వాళ్ళకు చెక్ చేసినప్పుడు మనకి ఇక్కడ old Sadaram ID taken print Mee Seva అని చెప్పేసి రావడం జరిగింది. సో అలాంటి వాళ్ళు మీకు ఒకసారి మీ యొక్క సదరం ఐడి అనేది కొత్తగా అప్లై చేసుకోవడానికి ఓపెన్ అవుతుందా లేదని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఓపెన్ అయిందంటే మటుకు మీ యొక్క సదరం ఐడి అనేది డిలీట్ అయి ఉంటుంది. సో మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు పింఛన్ పొందుతున్నా కూడా మళ్ళీ కొత్తగా అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆ సదరం ఐడి నెంబర్ ఖచ్చితంగా ఆన్లైన్ సర్వీస్ ఉందంటే సదరం ఐడి నెంబర్ ఉండాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం తీసుకురావడం ఉంది. ఆల్రెడీ మనకి ఆల్మోస్ట్ మన డిసెంబర్ 9, 10 తేదీలో కూడా మనకి వెరిఫికేషన్ అయితే చేయడం ఉంది. చాలామంది పింఛన్లు అవకతవకలు జరిగినాయని చెప్పేసి కూడా డిలే చేయడం ఉంది. వాటికి సంబంధించి రేపు ఉదయం మీకు వీడియోనే చేసి చూపిస్తానండి. సో ప్రధానంగా ఇప్పుడు సదరం సంబంధించి ఒక లబ్ధిదారు యొక్క ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి వాళ్ళ యొక్క పింఛన్ అనేది పొందాలనుకుంటున్నారు. సో వాళ్ళ యొక్క సదరం ఐడి అనేది డౌన్లోడ్ చేయమని చెప్పేసి నాకు కామెంట్ చేయడం జరిగింది. సో వారి యొక్క ఐడి నెంబర్ తీసుకోవడం జరిగింది. సో వారి ఐడి నెంబర్ మనం ఇక్కడ గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ వరకు లాగిన చెక్ చేస్తే మనకి ఒక ఆప్షన్ అయితే మనకి ఒక మెసేజ్ అలర్ట్ అయితే రావడం ఉంది. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మీరు సదరం అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ మనకి మీ సేవ సర్వీస్లోకి వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ మనకి రూరల్ డెవలప్మెంట్ అని చెప్పే ఆప్షన్ ఉంది. ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే ప్రింట్ సదరం సర్టిఫికేట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. సో ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ నేను ఒక లబ్ధిదారు యొక్క ఐడి నెంబర్ అయితే ఎంటర్ చేయడం జరిగిందండి. సో ఎంటర్ చేసి ఇక్కడ మనకి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఒక ఆప్షన్ అయితే చూపడం జరుగుతుంది. So old Sadaram certificate print cannot మీ సేవ అని చెప్పేసి ఇలాంటి వాళ్ళ ఐడి అనేది మనకి ఇక్కడ డిలీట్ అవ్వడం జరిగింది. అంటే మీరు అప్లై చేసిన 6 నెలలు పూర్తయిన వెంటనే మీ యొక్క ఐడి నెంబర్ అనేది డిలీట్ అవ్వడం జరుగుతుంది. అంటే మీరు మీకు సంబంధిత హాస్పిటల్ దగ్గరికి వెళ్లకుండా మీరు డిలీట్ చేసింటే మటుకు మీరు మళ్ళీ అప్లై చేసుకున్నప్పుడు ఆల్రెడీ సదరం ఐడి నెంబర్ చూపిస్తుందని చెప్పేసి రావడం జరుగుతుంది. అలాంటి వాళ్ళందరూ ఐడి నెంబర్ అయితే 6 నెలలు పూర్తయిన వెంటనే మీకు డిలీట్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ ఆప్షన్ అయితే తీసుకోవడం అయితే మంచి విషయమే. అంటే గతంలో చాలామంది పాపం సదరం బుక్ చేసుకొని సో హాస్పిటల్కి వెళ్ళొచ్చి రిజెక్ట్ అయ్యి సో ఐడి నెంబర్ అనేది డిలీట్ కాకుండా ఉన్నది. సో డిలీట్ కాకుండా ఉన్నప్పుడు ఆ ఐడి నెంబర్ ఎలా డిలీట్ చేసుకోవాలని చెప్పి చాలామంది కూడా కామెంట్ చేయడం జరిగింది. సో ఏ హాస్పిటల్కి అయితే మీరు సదరం సంబంధించి వెళ్ళాలని చెప్పేసి బుక్ చేసుకుంటారో హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఐడి నెంబర్ అనేది డిలీట్ చేసుకోవాల్సి ఉన్నది గతంలో. సో రిజెక్ట్ అయిన వాళ్ళు ఇప్పుడు అలా కాకుండా ఎవరైతే ఐడి నెంబరు పోకుండా వెళ్ళకుండా అలాగే ఏమైనా రిజెక్ట్ చేసినా కూడా మీకు టెంపరీగా లేదంటే పర్మనెంట్గా ఉన్నా కూడా రిజెక్ట్ చేసినా కూడా అలాంటి వాళ్ళందరికీ ఇప్పుడు 6 నెలలు పూర్తి అయితే మటుకు ఆటోమేటిక్గా ఐడి నెంబర్ అనేది డిలీట్ అవ్వడం జరుగుతుంది. మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవడానికి ఆప్షన్ తీసుకోవడం జరిగింది. ఇదండి సదరం సంబంధించిన అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. Thank you so much. జై హింద్.